అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifty. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ ఫోర్. కచ్చలు కామలు నాడగ తచ్చంగా జగము బుట్టె తాతల నాడే ఇచట కులజుం డెవ్వడు సచ్చరితులు నందరనుచు చాటర వేమా. తాత్పర్యం: కాబట్టి మానవులందరూ తనవారే అని తలచుచు పరోపకారమునకు పాటుపడుచు అందరి చేత మంచి అనిపించుకోవాలి. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ ఫైవ్. కట్టి కొట్టను జిక్కదు కర్మఫలము ముట్టి దాటిన మనుజుని ముఖ్యముగను గుట్టు తెలిసిన వాడని కూడవలెను రట్టతడు సేయగా విను రహిని వేమ. తాత్పర్యం: కర్మఫలము పొందాలంటే ఎన్నో అవస్థలు పడవలెను. హద్దుమీరిన వారు శిక్షకు పాత్రులగుదురు. దైవజ్ఞానం కలవానితో సావాసం చేసినచో అతడు జ్ఞాననేత్రమును తెరచి మంచిని బోధించగలడు, మన చేత మంచిని చేయించగలడు. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ సిక్స్. కట్టుబట్ట జూచి ఘనత చెప్పగరాదు కానరాదులోని కలిమితనము జంగమైన పిదప జాతి నెంచగరాదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కట్టుకొనడి బట్టలను చూచి వారి వారి గొప్పతనమును వెలకట్టలేము. అతనిలోనున్న జ్ఞాన సంపదను కనిపెట్టవలెను. సన్యాసికి ఓ జాతి, ఓ మతము, ఓ కులము అంటూ ఉండవు. అందరినీ సమదృష్టితోనే చూడాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.